ఆ గ్రామంలో అన్నపూర్ణమ్మ అనే ఒక వృద్ధురాలు ఉండేది. ఆమె చాలా మంచిది. ఆమె ఎంతమంది వచ్చినా కాదనకుండా వండి పెట్టేది. ఎవరు ఎంత ఇచ్చినా పుచ్చుకునేది. అనేక మంది బాటసార్లకు బాగా పరిచయం ఉన్న పేరు. ఒకరోజు
ఏరా, ఇంకా ఎంత దూరం వెళ్ళాలిరా? చాలా దూరం ప్రయాణం చేసి బాగా అలసిపోయాను. ఇంకా ఒక్క అడుగు కూడా ముందుకు వెయ్యలేను. ఇక్కడో ఎక్కడో ఒక దగ్గర కాసేపు విశ్రాంతి తీసుకొని తర్వాత మళ్ళీ తిరిగి ప్రయాణం అవుదాం. అవును, నాకు కూడా చాలా అలసటిగా ఉంది. కానీ చుట్టూ చూస్తే అడవి. ఇక్కడ ఎక్కడ విశ్రాంతి తీసుకుంటాం? అలాగే మన దగ్గర కొంచెం ధనం కూడా ఉంది. ఎవరైనా ఇక్కడ దొంగలు వస్తే మన దగ్గర ఉన్న కాస్త ధనం కూడా కోల్పోతాం. అవును, నువ్వు చెప్పేది నిజమే. ఇక్కడ ఎక్కడైనా దగ్గరలో ఒక సత్రం ఉందేమో చూద్దాం. ఇక్కడ దగ్గరలో రామాపురం అనే గ్రామం ఉంది. అక్కడ అన్నపూర్ణమ్మ గారి సత్రం ఉంది. ఆ సత్రంలో అటుగా వెళుతున్న బాటసార్లకి విశ్రాంతి తీసుకోవడానికి ఎటువంటి డబ్బులు తీసుకోకుండా అలాగే ఉచితంగా కూడా భోజనం పెడుతుంది. మనం కూడా అక్కడికి వెళ్ళి కాసేపు విశ్రాంతి తీసుకున్నాం. ఏమంటావ్? ఇక్కడ భయపడుతూ విశ్రాంతి తీసుకునే కన్నా అక్కడికి వెళ్ళి ప్రశాంతంగా విశ్రాంతి తీసుకోవడం మేలు కదా. సరే, పద వెళ్దాం.
అలా కొంత ప్రయాణం తర్వాత రామాపురం చేరుకుంటారు. అలా ఇద్దరు స్నేహితులు అన్నపూర్ణమ్మ దగ్గరికి వెళ్తారు.
ఏ నాయనా, ఎక్కడ నుండి వస్తున్నారు? చూస్తుంటే బాగా అలసిపోయినట్టు ఉన్నారు. కాళ్ళు కడుక్కోండి, భోజనం వడ్డిస్తాను. తిని కాసేపు విశ్రాంతి తీసుకుందురు గాని.
అవునమ్మా, చాలా దూరం నుండి ప్రయాణం చేసి వస్తున్నాం. అలసటితో పాటు బాగా ఆకలి కూడా ఉంది.
నాయనా, మీరు ఏ ఊరు నుండి వస్తున్నారు? ఏ పని మీద వెళ్తున్నారు? అడుగుతున్నానని ఏమీ అనుకోకండి. ఇక్కడికి వచ్చిన వాళ్ళ వివరాలు కనుక్కోవడం నాకు అలవాటైపోయింది. ఏమీ అనుకోకండి.
మేము ఆనందిపురం నుండి వస్తున్నామమ్మా. మగధ రాజ్యానికి వెళ్తున్నాం. అక్కడ రాజుగారి కొలువులో ఉద్యోగాలు ఉన్నాయి అంటే బయలుదేరామమ్మా.
మంచిది నాయనా. రాజుగారు కూడా మంచి దయగలవారని విన్నాను. మీకు మంచి ఉద్యోగాలు రావాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటున్నాను.
ఎంత మంచి వాళ్ళమ్మా మీరు. మేమెవరో తెలియకపోయినా మాకు మంచి ఉద్యోగాలు రావాలని కోరుకుంటున్నారు.
మీరు నా పిల్లల్లాంటి వారు నాయనా. అది సరే కానీ భోజనం ఎలా ఉంది? రుచిగా ఉందా? నేను ముసలిదాన్ని, నాకు వచ్చినట్టు వండి పెడుతూ ఉంటాను, ఏమీ అనుకోకండి.
భోజనం చాలా రుచిగా ఉందమ్మా. భోజనం చేసిన తర్వాత కాసేపు విశ్రాంతి తీసుకుంటాం. చాలా దూరం నుండి నడిచి వచ్చి బాగా అలిసిపోయాం.
అది ఎంత భాగ్యం నాయనా. మీకు నచ్చినంతసేపు విశ్రాంతి తీసుకోండి, నేను ఏమీ అనుకోను. అయినా ఇంత రాత్రి వేళ ప్రయాణం మంచిది కాదు. పొద్దున్నే బయలుదేరండి.
మీరు మాకు ఇంత సహాయం చేసినందుకు చాలా సంతోషంగా ఉంది అమ్మా. మీ మేలు ఎప్పటికీ మర్చిపోలేము.
బాగా చీకటి పడిపోయింది. రేపు ఉదయాన్నే ఏమైనా తిని బయలుదేరుదురు గాని.
రమేషు, సురేషు ఆ రాత్రికి అక్కడే విశ్రాంతి తీసుకుంటారు. ఉదయాన్నే లేచి తయారయ్యి ప్రయాణానికి సిద్ధమవుతారు.
ఇదిగో అమ్మా, ఈ నాలుగు వరహాలు తీసుకోండి. మాకు తినడానికి అలాగే మాకు విశ్రాంతి తీసుకోవడానికి చోటు ఇచ్చినందుకు ధన్యవాదాలు. ఇక మేము బయలుదేరుతాం.
మంచిది నాయనా. క్షేమంగా వెళ్ళి మంచి ఉద్యోగాలు సంపాదించి తిరిగి ప్రయాణంలో నన్ను కలిసి వెళ్ళడం మర్చిపోకండి, సరేనా?
సరే అమ్మా, తప్పకుండా కలుస్తాం.
అలా వాళ్ళిద్దరూ మగధ రాజ్యానికి ప్రయాణం అవుతారు. ఇంతలో అడవిలో ఉన్న ఇద్దరు దొంగలు ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు.
నేను చెప్పేది జాగ్రత్తగా విను. ఇప్పుడు మనం దొంగతనం చేసేది రాజుగారి ఖజానా. మనం ఏమాత్రం పొరపాటు చేసినా మనల్ని అక్కడికక్కడే చంపేస్తారు. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. సరే సరే, జాగ్రత్తగానే ఉంటాను. ఇక బయలుదేరుదాం. అందరూ గాఢ నిద్రలో ఉంటారు. ఇదే సరైన సమయం. తొందరగా వెళ్దాం పదా.
ఆ ఇద్దరూ కలిసి రాజుగారు భవనంలోకి దొంగతనానికి వెళతారు. అలా వాళ్ళిద్దరూ రాజుగారి ఖజానా అంతా దోచుకొని అక్కడి నుండి వెళ్ళిపోతారు. అలా కొంతసేపటికి అడవిలోకి చేరుకుంటారు.
ఇది రాజుగారి సొమ్ము. ఇప్పుడు మనం ఒక చిన్న తప్పు చేసినా దొరికిపోతాం. అందుకనే ఇది భద్రంగా ఎక్కడైనా దాచాలి. కానీ ఎక్కడ దాచగలం? ఎక్కడ దాచినా వాళ్ళకి తెలిసిపోతుంది. ఇప్పుడు ఏం చెయ్యాలి?
ఈ మూటని ఎక్కడ పెట్టాలి? ఇక్కడ దగ్గరలోనే రామాపురం అనే గ్రామంలో అన్నపూర్ణమ్మ అనే ఒక ముసలావిడ ఉంది. బాటసారి వాళ్ళందరికీ విశ్రాంతి తీసుకోవడానికి ఏర్పాటు చేస్తూ ఉంటుంది. మనం ఏమీ తెలియనట్టు అక్కడే ఉన్నాం. ఇక్కడే ఉంటే ఎవరికైనా అనుమానం వస్తుంది. వెంటనే అక్కడికి వెళ్ళిపోదాం.
అలా అనుకొని ఆ ఇద్దరు దొంగలు అన్నపూర్ణమ్మ సత్రానికి వెళతారు.
ఎవరునైనా మీరు ఏ ఊరి నుండి వస్తున్నారు? అడుగుతున్నానని ఏమీ అనుకోకండి. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరి వివరాలు కనుక్కోవడం నాకు అలవాటైపోయింది.
అమ్మా, మేమింత అర్ధరాత్రి వచ్చామని ఏమీ అనుకోకండి. నా స్నేహితుడికి ఉన్నట్టుండి బాగా జ్వరంగా ఉంది. మేము ఈ రాత్రికి ఇక్కడే విశ్రాంతి తీసుకోవచ్చా?
ఆ తప్పకుండా విశ్రాంతి తీసుకోవచ్చు. ఇంతకీ మీరు ఏ ఊరి నుండి వస్తున్నారు? ఎక్కడికి వెళ్ళాలి నాయనా?
మేము సిరిపురం నుండి వస్తున్నాం. మాకు చిన్న పనుండి వేరే ఊరు వెళ్ళవలసింది. కానీ నా స్నేహితుడికి ఉన్నట్టుండి ఇలా అవ్వడంతో ఏం చెయ్యాలో అర్థం కాక విశ్రాంతి తీసుకోవడానికి ఆగాము.
సరే, లోపలికి రండి. మీరు విశ్రాంతి తీసుకోవడానికి అన్ని ఏర్పాట్లు చేస్తాను.
తెల్లవారుతుంది. ఆ దొంగలు అన్నపూర్ణమ్మతో,
మాకు విశ్రాంతి తీసుకోవడానికి అనుమతి ఇచ్చినందుకు ధన్యవాదాలు. సరే, ఇక మేం బయలుదేరుతాం.
ఏం బాబు, మీ స్నేహితుడు ఇంకా నీరసంగానే ఉన్నాడు కదా? అలా ఉండగా మీరు ఇంకా ఎక్కడికని వెళ్తారు? మీ స్నేహితుడికి తగ్గేదాకా మీరు ఇక్కడే ఉండండి.
అది వినగానే దొంగ తనలో తాను ఇలా అనుకుంటాడు.
అమ్మయ్యా, మాకు కావాల్సింది కూడా ఇదే. ఇంకో రెండు రోజులు ఇక్కడే ఉంటే మనల్ని ఎవరూ పట్టుకోలేరు. మన మీద అనుమానం కూడా రాదు. ఈలోపు అన్నీ సద్దుమణిగిపోతాయి. ఇక బయలుదేరుదామా? ఏమీ అవసరం లేదు. మనం ఎక్కడికి వెళ్ళవలసిన అవసరం లేదు. మనల్ని అన్నపూర్ణమ్మ గారు నీకు తగ్గేదాకా మనల్ని ఇక్కడే ఉండమన్నారు. కాబట్టి మనం ఇంకో రెండు రోజులు ఇక్కడే ఉంటే బయట పరిస్థితులన్నీ సద్దుమణుగుతాయి. అలాగే మన మీద అనుమానం కూడా ఎవరికీ రాదు. కాబట్టి నువ్వు ఈ రెండు రోజులు అనారోగ్యంగానే నటించు. ఈ బంగారం ఏం చెయ్యాలి అనేది నేను తర్వాత ఆలోచిస్తాను. అంతా బాగానే ఉంది. కానీ రాజభటులు ఇక్కడికి వస్తే ఏం చెప్దాం? మనము బాటసార్లమని చెబుదాం. ఈ మూటలు మనం వచ్చినప్పటి నుండి ఇక్కడే ఉన్నాయని, అంతా చేసింది ఆవిడేనని చెబుదాం.
అంతా ఆవిడ మీద నెట్టేద్దాం. అప్పుడు మన మీద ఎవ్వరికీ అనుమానం రాదు. హా, నీ ఉపాయం చాలా బాగుంది. అలాగే చేద్దాం. అప్పుడు మన మీద ఎవ్వరికీ ఎటువంటి అనుమానం ఉండదు.
ఆ దొంగలు మాట్లాడుకున్నదంతా అన్నపూర్ణమ్మ వింటుంది.
ఓరి దొంగ వెధవల్లారా, దొంగతనం చేసి వచ్చి నేను చేసిన ఆతిథ్యమంతా స్వీకరించి చివరికి నా మీద నింద వేద్దామనుకుంటున్నారా? ఆగండి, మీ పని చెప్తాను.
కానీ అన్నపూర్ణమ్మకి ఏమీ తెలియనట్టు ఉంటూ వాళ్ళ దగ్గరికి వెళ్ళి,
బాబూ, సరుకులన్నీ నిండుకున్నాయి. మధ్యాహ్నం అన్నం వండడానికి ఏమీ లేవు. నేను ఇప్పుడే సంతకు వెళ్ళి కావలసిన సరుకులన్నీ తీసుకువస్తాను.
అని చెప్పి అన్నపూర్ణమ్మ రాజుగారి కోట దగ్గరకు వెళుతుంది. ఇంతలో అన్నపూర్ణమ్మకి మార్గం మధ్యలో రమేషు, సురేషు ఎదురవుతారు.
అమ్మా, ఎందుకు ఇలా వస్తున్నారు? ఏమిటి అంత కంగారుగా ఉన్నారు?
ఏమీ లేదు నాయనా, ఇద్దరు దొంగ వెధవలు రాజుగారి ఖజానాని దొంగతనం చేసి నా ఇంట్లోనే బస చేస్తున్నారు. నాతో వాళ్ళు ఇద్దరు బాటసార్లని చెప్పి నన్నే మోసం చేద్దామని అనుకుంటున్నారు. ఇప్పుడే రాజుగారికి అంతా చెప్పి వాళ్ళ పని పడదామని వెళ్తున్నాను.
మీరు ఇప్పుడు రాజుగారి దగ్గరికి వెళ్ళి ఈ విషయం చెప్పాలంటే చాలా ఆలస్యం అవుతుంది. కాబట్టి మేమే ఈ విషయాన్ని రాజుగారి దగ్గరే చేరుస్తాము. మీరు కంగారు పడకుండా ఇంటికి త్వరగా వెళ్ళండి.
సరేనాయనా, మీరు ఏమి చేసినా తొందరగా చెయ్యండి. వాళ్ళకి ఎటువంటి అనుమానం వచ్చినా వాళ్ళని నేను ఆపలేను. కాబట్టి మీరే రాజుగారికి విషయం అంతా చెప్పి తొందరగా ఏదో ఒకటి చెయ్యండి.
సరే అమ్మా, మీరేమీ కంగారు పడకండి. మీకేమీ తెలియనట్టే ఉండండి. మేము రాజుగారికి చెప్పి ఏదో ఒకటి చేస్తాము.
వెంటనే అన్నపూర్ణమ్మ కొన్ని సరుకులు తీసుకొని ఇంటికి చేరుకుంటుంది. వాళ్ళకి భోజనమంతా సిద్ధం చేసి రమేషు, సురేషు కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంతలో కొంతసేపటికి రాజభటులు అన్నపూర్ణమ్మ ఇంటికి వస్తారు.
అమ్మా, రాజుగారు ఖజానాన్ని ఎవరో దొంగతనం చేశారు. అందుకే ప్రతి ఇంటిని సోదా చేస్తున్నాం. ఇప్పుడు మీ ఇంటిని కూడా సోదా చేయడానికి వచ్చాం.
అయ్యో, దాందేముంది నాయనా, ఎల్లి సోదా చెయ్యండి. నాకు ఎటువంటి అభ్యంతరమూ లేదు.
ఇంతలో వాళ్ళిద్దరూ రాజభటుల్ని చూసి పారిపోదామని అనుకుంటారు. కానీ ఈ విషయం అంతా ముందే తెలిసిన రాజభటులు వాళ్ళని పారిపోకుండా పట్టుకుంటారు.
అన్నపూర్ణమ్మ గారు, ఈ దొంగలని పట్టించినందుకు మీకు చాలా ధన్యవాదాలు. మీరు గనక చెప్పకపోయింటే ఈ దొంగలు మా కళ్ళు కప్పి పారిపోయేవాళ్ళు.
మీ నిజాయితీకి, మీ ధైర్యానికి మెచ్చి రాజుగారు మీకు ఒక బహుమతిని పంపించారు. వంద వరహాలు తీసుకోండమ్మా.
భటులు ఆ వంద వరహాల మూటని అన్నపూర్ణమ్మ చేతికి ఇచ్చి ఆ దొంగలని తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇంతలో అక్కడే ఉండి అదంతా చూస్తున్న రమేషు, సురేషు అన్నపూర్ణమ్మ దగ్గరికి వస్తారు.
మీరు సరైన సమయంలో నాకు కనపడకపోయింటే ఈ దొంగలు నన్ను మోసం చేసి ఉండేవాళ్ళు. మీరు కనబడకపోయింటే ఇంత త్వరగా ఇది అయ్యేదే కాదు.
అమ్మా, మీరు మాకు సహాయం చేశారు. ఆ సహాయాన్ని మేము తొందరగా మర్చిపోలేము. అందుకే మీకు ఎంతో కొంత సహాయం చెయ్యాలని ఇదంతా చేశాము.
ఈ అన్ని మాటల్లో పడి అడగాల్సిన విషయమే మర్చిపోయాను. ఇంతకీ మీకు ఉద్యోగాలు వచ్చాయా నాయనా?
హా, వచ్చాయమ్మా. ఈ విషయం మీకు చెప్పడానికే వస్తున్నాము. ఇంతలో మీరు కంగారుగా కనబడడంతో ఏమిటా నన్ను అడిగాము. ఇంతలోనే ఇదంతా జరిగింది.
చాలా సంతోషం నాయనా. ఇప్పటి నుండి ఎంతో కష్టపడి పనిచేసి నిజాయితీగా సంతోషంగా ఉండండి. అలానే ఈ అమ్మని ఎప్పటికీ మర్చిపోకండి.
అలా అప్పటి నుండి అన్నపూర్ణమ్మ అటుగా వచ్చిన బాటసార్లందరికీ ఉచితంగా ఆతిథ్యం ఇస్తూ ఉండేది. అలాగే వచ్చిన బాటసార్లు కూడా అన్నపూర్ణమ్మకి ఎంతో కొంత ధనం ఇస్తూ వెళుతూ ఉండేవాళ్ళు. లేని వారికి అన్నపూర్ణమ్మ ఉచితంగా వసతి ఏర్పాటు చేస్తూ ఉండేది. చూశారు కదా, మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబర్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.